Hello, welcome back to my channel Navanitha Anil. So నేనైతే టూ త్రీ డేస్ నుంచి షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాను కదా, నేను ఆ పూజ గురించి చెప్పాలనుకుంటున్నా. అండ్ టెంపుల్ ఎక్కడ ఉంది, సో నేను ఎలా ఎలా వెళ్ళాను, ఎలా పూజ చేసుకున్నాను, సో అంత డీటెయిల్గా చెప్పాలనుకున్నాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఉండేది బెంగళూరులో. సో టెంపుల్ ఉంది వికారాబాద్లో అనమాట. నాకు చాలా లాంగ్ జర్నీ అయిపోయింది. బట్ నేను మొక్కుకున్న అది కొన్ని ఇయర్స్ ఉంటుంది అనమాట. డీటెయిల్గా చెప్తాను మీకు. యాక్చువల్గా టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోయాం. ఆ తర్వాత పూజ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది. సో నేను బెంగళూరు నుంచి డైరెక్ట్గా వెళ్ళి జస్ట్ ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ పూజకి వెళ్ళిపోయాను అనమాట. నేను వెళ్ళేసరికి టెన్ అయిపోయింది, ఇంకా మాకు టైం ఉండే. సో టెంపుల్లో జరిగే పూజ కూడా మీకు చూపిద్దాం అన్నట్టుగా డీటెయిల్గా, సో అందుకని వీడియో తీశాను. ఇది కోటి వత్తుల పూజ అంట. యాక్చువల్గా నాకు తెలుసు, నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను, లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసా. బట్ నేనైతే లక్ష ఒత్తులు అనుకున్నా, బట్ అక్కడ మాత్రం కోటి ఒత్తుల పూజ అని ఉంది. ఏదైనా కోరిక మొక్కుకుంటే తీరిన వాళ్ళు ఈ పూజ చెప్పిస్తారంట. బట్ నేను లక్ష ఒత్తులే అనుకున్నా, కానీ అది కోటి ఒత్తులు అంట. కుందు చూడండి పెద్దగా ఉంది. కానీ డీటెయిల్గా నేను కనుక్కోలే ఈ పూజ గురించి, ఎందుకంటే నేను చేసేది ఇది కాదు కాబట్టి. నేను చేసేది అనంత పద్మనాభ స్వామి వ్రతం అది. సో ఆ టెంపుల్లోనే ఈ అన అనంత కోటి ఒత్తుల పూజ కూడా చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఈ పూజ గురించి కూడా డీటెయిల్గా చెప్తా మీకు. సో ఈ పూజ అయిపోయాక నేను జస్ట్ చూసుకొని ఈ పూజ వాళ్ళు పంతులే చేపిస్తారనమాట మనకి. దీనికి టికెట్ ఉంటుంది అనుకుంటా. ఈ పూజ అయిపోయాకనే అది స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే ఈ పూజ చేసే వాళ్ళు కూడా అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తారనమాట. సో లెవెన్ వరకు ఇది అయిపోయాక లెవెన్ థర్టీకి ఇది పూజ స్టార్ట్ అయిపోతుంది. సో ఈ పూజకైతే ఉపవాసం ఉండాలి అనమాట. సేమ్ సత్యనారాయణ స్వామి వ్రతం లాగానే కపుల్స్ చేయాలి, హస్బెండ్ వైఫ్. బట్ నాకు లాస్ట్ టైము వీలు కాలేదు, ఈ టైము వీలు కాలేదు. సో నేను ఒక్కదాన్ని వెళ్ళిపోయాను. అంటే పంతులకి అడిగాను, రాలేని పరిస్థితిలో ఉంటే ఒక్కరైనా చేయొచ్చు, చాలామంది వస్తారు ఒక్కరు కూడా. సో చాలా మటుకు కపుల్స్ వస్తారు, కుదరని వాళ్ళు ఒక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ ఓన్లీ సింగిల్గా కూడా లేడీస్ కూడా వస్తారనమాట. ఉపవాసం అయితే ఉండగలము అనుకున్న వాళ్ళు మార్నింగ్ నుంచి పూజ టూ అయిపోయే వరకు ఉంటారనమాట చాలామంది. సో ఉండలేము అండ్ టాబ్లెట్స్ ఉన్నాయి, ఇంకా ఏజ్ అయిపోయిన వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ఉండలేము అనుకున్న వాళ్ళు టిఫిన్ చేసి వస్తారు. నార్మల్గా త్రీ టైమ్స్ తినేస్తారు, ప్రాబ్లం లేదు. సో పం పంతులే చెప్తాడనమాట, టాబ్లెట్స్ యూస్ చేసే వాళ్ళు తినేసి రండి అనేసి. సో ఈ పూజ గురించి ఇప్పుడు చెప్తాను. ఇదైతే అనంత పద్మనాభ స్వామి వ్రతం అనమాట. ఇది వన్ టూ ఇయర్స్ కాదు, ఫోర్టీన్ ఇయర్స్ ఉంటుంది. ఫిఫ్టీన్త్ ఇయర్కి ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది. మంచినీళ్ళ కుండల్ని దానం ఇవ్వాలన్నమాట. సో ముందైతే ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు కదా నాది, ఇది సెకండ్ ఇయరే. సో అయ్యాక ఉద్వాసన గురించి ఆలోచించలే అన్నట్టుగా నేను అంత డీటెయిల్గా కనుక్కోలేదు. సో ఫోర్టీన్ ఇయర్స్ చేయాలి. అండ్ గణేష్ నిమజ్జనం చతుర్దశి రోజు చేస్తారనమాట ఈ పూజ. ఎవ్రీ ఇయర్ అదే రోజు చేస్తారు. ఫోర్టీన్ ఇయర్స్ చేయాలి. అండ్ మార్నింగ్ ఉపవాసం ఉండగలం అనుకుంటే లెవెన్ థర్టీకి పూజ స్టార్ట్ అవుతుంది. లెవెన్ థర్టీకి టెంపుల్లో ఉండాలి. ఇది వికారాబాద్లో ఉన్న టెంపుల్లో, అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో జరుగుతుంది. వికారాబాద్ అంటే వికారాబాద్ బస్ స్టాప్ నుంచి మనకి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
అనంతగిరి హిల్స్ కొండపైన ఉండే టెంపుల్ అనంత పద్మనాభ స్వామి అంటే ఎవరైనా తీసుకెళ్తారు. బస్సెస్ కానీ ఆటోస్ కానీ ఏదైనా అవైలబిలిటీగా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే ఏ పూజ చేయాలన్నా ప్రాప్తి ఉండాలి. నాకు ఇది ఈ పూజ గురించి తెలిసినప్పుడు సో ఇన్ఫర్మేషన్ అన్నీ నాకు వెంట వెంటనే వచ్చాయన్నమాట. నాకు ప్రాప్తి ఉందేమో ఈ పూజ చేయడం అన్నట్టుగా నేను స్టార్ట్ చేశాను. ఇంకా అనంత కోటి ఒత్తుల పూజ అయితే ఏదైనా కోరిక మొక్కుకున్నప్పుడు తీరినప్పుడు ఆ కోటి ఒత్తులు అలా ఆ పూజ వెలిగిస్తా, ఆ ఒత్తులు వెలిగిస్తాం, పూజ చేస్తామని మొక్కుతారంట. నేనైతే అది ఎప్పుడు చెయ్యలేదు. సో ఈ వ్రతమే స్టార్ట్ చేసా. టూ ఇయర్స్ అయింది. మనకి లెవెన్ థర్టీ టు టూ పూజ అవుతుంది. సో పూజ అయ్యాక మనకి స్వామివారివి రెడ్ కలర్ దారంతో ఉన్నవి మనకి ఇస్తారనమాట. సో అవి ఎవ్రీ ఇయర్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. మనం అవి వేసుకునేటప్పుడు మంత్రాలు చదువుతారు, తీసేటప్పుడు మంత్రాలు చదువుతారు అనమాట. సో అమ్మ కపుల్స్గా చేస్తాం కాబట్టి హస్బెండ్కి వైఫ్కి ఇద్దరికి ఇస్తారు. మనం ఎవ్రీ ఇయర్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మన దగ్గర ఆ తాళ్ళు ఉండవు కాబట్టి తీసుకెళ్ళము. నెక్స్ట్ ఇయర్ వెళ్ళేటప్పుడు లాస్ట్ ఇయర్వి వేసుకొని వెళ్ళాలన్నమాట. ఒకవేళ మనం థర్డ్ ఇయర్ వెళ్తే ఫస్ట్ ఇయర్వి ఇంట్లోనే పెట్టుకొని సెకండ్ ఇయర్ అయితే వెళ్తాం కదా, అవి మనం మెల్లో వేసుకొని వెళ్తే పూజ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకి మనకి థర్డ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ పూజ అయ్యాక మనకు మళ్ళీ ఇస్తారనమాట. సో అవి ఇవి తీసేసి పాతవి తీసి అవి వేసుకోమంటారు. అది వేసుకొని మళ్ళీ అవి రెండు కూడా తీసేయమని చెప్తారు. ఇంటికి వచ్చి దేవుడి దగ్గర పెట్టేసుకోవడమే. ఇక్కడ ఇస్తున్నారు కదా పంతులు గారు, ఇది ఓన్లీ టోకెన్ ఉన్న వాళ్ళకి అనమాట. ఈ వ్రతానికి టికెట్ ఉంటుంది. సో ఆ వ్రతం చేయాలి, ఫోర్టీన్ ఇయర్స్ చేయాలి అనుకునే వాళ్ళకి ఆ టోకెన్ తీసుకున్న వాళ్ళకి టోకెన్ చూసి మాత్రమే ఇస్తారనమాట. నార్మల్గా వచ్చి చూసిన పుణ్యమే అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది వస్తారు అక్కడికి చూడ్డానికి. సో అట్లాంటి వాళ్ళకి అవి ఇయ్యరు, ఓన్లీ ఫోర్టీన్ ఇయర్స్ వ్రతం అనుకున్న వాళ్ళకే ఇస్తారనమాట. సో పూజ అయితే అయిపోయాక ఇలా కొంచెం నృత్య ప్రదర్శన ఉంటుంది అనమాట. సో ఇది కంప్లీట్ అయిపోయాక స్వామివారికి మొక్కేసుకొని అండ్ స్వీట్స్ ప్రసాదం ఇస్తారు, తీసేసుకొని తర్వాత లంచ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చూడ్డానికి వచ్చినా మనం వ్రతం చేయడానికి వచ్చినా కూడా అందరికీ ఉంటుంది లంచ్. సో తిన్ తిన్నాక టెంపుల్ పక్కనే పుష్కరిణి ఉంటుంది అనమాట, చూడ్డానికి వెళ్ళాం. అక్కడ పుష్కరిణిలో టాటాయిస్ ఉంటాయి, భలే ఉన్నాయి. సో ఆ వాటర్ కూడా చల్లుకుంటే మంచిదంట. కొందరు బాటిల్స్లో కూడా తీసుకెళ్తుంటారు. మా వాళ్ళు, మా అక్క, మా అమ్మ కూడా తీసుకెళ్లారు. సో నేనంత లాంగ్ జర్నీ కదా, మళ్ళీ ఎక్కడైనా మిస్ అవ్వచ్చు అన్నట్టుగా నేనేం తీసుకోలేదు. మళ్ళీ వస్తూనే ఉంటాం కదా, ఫోర్టీన్ ఇయర్స్ చల్లుకుంటే అయిపోతుంది కదా అన్నట్టుగా. సో మా అక్క వాళ్ళ పాప ఇక్కడ చూస్తుంది టాటాయిస్ని, భలే ఉన్నాయి టాటాయిస్. ఫస్ట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు లేకుండా ఇందులో ఇదే అనమాట పుష్కరిణి. చాలామంది వాటర్ తీసుకుని అంటే ఏదైనా ఉన్నా పోతుంది అన్నట్టుగా ఈ వాటర్ చల్లుకుంటూ ఉంటారు. సో వచ్చాక మంచిగా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయాక ఒక్క ఫోటో అయినా తీసుకోకుంటే ఎలా చెప్పండి. సో నెక్స్ట్ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఆ తర్వాత మనం ఇల్లులు కట్టుకుంటాం కదా, తిరుపతికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా, సో ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. సో మేము కూడా అలా కొంచెం ఫ్యూచర్లో ఉంటుంది కదా, ఎవరికైనా డ్రీమ్ హౌస్ అనే ప్లాన్ అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. సో నాకు కూడా ఉంది. వీళ్ళకైతే ఇల్లు ఉంది మా అక్క వాళ్ళకి, అయినా కూడా నిజంగా చాలా సెల్ఫిష్ అనమాట. ఇంకో ఇల్లు కట్టుకోవాలంట, మాకు ఇక్కడ ఒక్క ఇల్లుకే గతి లేదు, ఇంకో ఇల్లు కడతారంట వీళ్ళు. సో వాళ్ళు కడుతున్నారు చూడండి, మా అక్క వాళ్ళ పాప, మా అక్క అందరు కలిసి కట్టారు ఇల్లులు. సో నాకైతే ఇల్లు లేదు, నేను కట్టుకోవడం అయితే న్యాయం కదా. సో అందుకనే నేనైతే ఇల్లు కట్టేశాను. టెంపుల్ అయితే చాలా పెద్దగా, గ్రీనరీ, లొకేషన్ చాలా బాగుంటుంది. మైండ్ అయితే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో నిజంగా. నాకు ఈ టెంపుల్ నిజంగా చెప్తున్నా, అన్ని టెంపుల్స్ ఇష్టమే, బట్ ఈ టెంపుల్ అంటే ఎందుకో తెలీదు నాకు, కొంచెం సో స్పెషల్ అనమాట, భలే అనిపిస్తుంది. ఎక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలామందికి టెంపుల్ తెలియదు. మీకు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళటం కాదు, అసలు మన హైదరాబాద్కి చాలా దగ్గరే వికారాబాదు. సో వెళ్ళకున్నా మీరు స్పెషల్గా ఆ టెంపుల్ కోసం వెళ్ళి అయినా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. స్వామివారు కూడా చాలా స్పెషల్గా ఉంటాడనమాట. అది నెక్స్ట్ ఇయర్ చెప్తాను నేను, ఎందుకంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి చెప్తాను వీడియోలో. సో టెంపుల్ లోపలికి అలవ్ లేదనమాట ఫోను. సో ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి పూజలు వ్రతాలు ఒకరు చేశారు మనం చేద్దామని చేయకండి. మనము ఎప్పుడు మన కష్టాలు తీరాలో ఆ దేవుడు మనకి ఆ పూజ ప్రాప్తి ఉంటే మన చేతులతోనే తను చేయించుకుంటాడు. సో లేనిపోని అంటే కొందరు వాళ్ళు చేస్తారు మేము చేస్తామని రిస్కులు పెట్టుకుంటారు కదా. నేనైతే ఎక్కువగా టెంపుల్స్ చూపిస్తాను మీకు, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇట్లాంటి పూజలు అయితే నేను ఓన్లీ వ్రతం చేస్తా కాబట్టి చూపించాను. రిస్క్లు అయితే పెట్టుకోకండి. టెంపుల్ అయితే కంపల్సరీగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, లొకేషన్ కూడా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది మనకి టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో మీకైతే టెంపుల్ చూస్తేనే అర్థమవుతుంది. సో ఇప్పుడైతే ఈ వీడియో చూసి నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.